SS Rajamouli ఒకటి కాదు రెండు కాదు, ఇప్పటి వరకు 12 సినిమాలను తీశాడు. తీసిన ప్రతి సినిమా హిట్టే. ఆయా సినిమాల్లో నటించిన హీరోల కంటే కూడా rajamouli ఇమేజే విశ్వవ్యాప్తం అవుతూ వస్తున్న పరిస్థితి. అంతేకాదు, 30 ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో ఉన్నా కూడా ఏ ఒక్క కాంట్రవర్సీ కూడా ఆయన మీద ఇంతవరకు రాలేదు. బాహుబలి పార్ట్ 1, బాహుబలి పార్ట్ 2 సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలవడం, త్రిబుల్ ఆర్ సినిమా కూడా rajamouli ఇమేజ్తో 1000 కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లను సాధించడం, రాబోయే రోజుల్లో మహేష్ బాబుతో rajamouli సినిమాను తీయబోతుండటం, ఇవన్నీ చూస్తుంటే భవిష్యత్తు రోజుల్లో కూడా రాజమౌళిపై ఒక్కటంటే ఒక్క కాంట్రవర్సీ కూడా రాదు, రాబోదు అని అంతా ఫిక్స్ అయిపోయిన తరుణంలో ఊహించని రీతిలో సడన్ షాక్ ఇచ్చాడో వ్యక్తి. నా పేరు ఉప్పలపాటి శ్రీనివాసరావు అంటూ rajamouli గారి గురించి, ఆయన భార్య Rama Rajamouli గారి గురించి విస్తుపోయే విషయాలను చెబుతూ సినీ ఇండస్ట్రీనే షాక్కు గురి చేశాడు. Rajamouli, Rama Rajamouli ఇద్దరూ కలిసి నన్ను టార్చర్ చేస్తున్నారంటూనే 25 ఏళ్ల క్రితం మా మధ్య ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీ కూడా జరిగిందంటూ చెప్పుకొస్తున్నాడు. ముందుగా ఈ ఉప్పలపాటి శ్రీనివాసరావు విడుదల చేసిన వీడియోలో అసలు ఏముందన్నదే చెప్పుకొని ఆ తర్వాత ఈ వీడియో వెనుక అసలు నిజాలేంటి అన్న వివరాల్లోకి వెళ్దాం. భారతదేశంలోనే టాప్ డైరెక్టర్ rajamouli, ఆయన సతీమణి Rama Rajamouli వల్ల నేను చనిపోతున్నాను. నేను పబ్లిసిటీ కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయటం లేదు. 1990ల నుంచి మేమిద్దరం స్నేహితులం. రామాయణం, మహాభారతం ఒక మహిళ వల్ల జరిగాయంటే ఏమో అనుకున్నాం. కానీ ఒక మహిళ వల్ల మా జీవితం ఇలా అవుతుందని కలలో కూడా ఊహించుకోలేదు. అందరి జీవితాల్లో మాదిరే మా లైఫ్లోకి ఓ అమ్మాయి ప్రవేశించింది. ముందు రాజమౌళితోనే ఆమెకు పరిచయం, ఆ తర్వాత నాతో కూడా స్నేహం. ఆర్య 2 సినిమా మాదిరే మా జీవితాల్లోకి ఆ మహిళ వచ్చింది. ఆర్య సినిమా కథ మాదిరే మా స్టోరీ కూడా ఉంటుంది. మేము ముగ్గురం క్లోజ్ కాబట్టి ఏం చేద్దామంటూ నేనే రాజమౌళిని అడిగాను. ఆ అమ్మాయిని వదిలేయాలని రాజమౌళిని నన్ను కోరాడు. కానీ నేను దానికి ఒప్పుకోలేదు. ముగ్గురం కలిసే ఉందామని చెప్పాను. అలా చేస్తే చాలా చండాలంగా ఉంటుందని rajamouli అన్నాడు. అప్పుడు ఆమెను నేనే పెళ్లి చేసుకుంటానని చెప్పి నలుగురం కలిసే ఉందామని కోరాను. దానికి కూడా rajamouli ఒప్పుకోలేదు. కాలం అన్నీ మార్చేస్తుందని చెప్పి ఆమెకు దూరంగా ఉండమని నాకు rajamouli చెప్పాడు. ఆ విషయం నుంచి తప్పుకోవాలని నన్ను కోరడంతో అందుకు ఓకే చెప్పేశాను. ఆమెను సాక్రిఫైస్ చేశాను. ఇదంతా జరిగింది మా కెరీర్ ప్రారంభమైన శాంతి నివాసం సీరియల్ సమయంలో జరిగింది. కొద్ది రోజుల పాటు నాతో rajamouli బాగానే ఉన్నాడు. అయితే స్టార్ డైరెక్టర్గా రాజమౌళికి ఎప్పుడైతే స్టార్డమ్ వచ్చిందో అప్పుడే గొడవలు మొదలుపెట్టాడు. వాడి కోసం నా 34 ఏళ్ల జీవితాన్ని వదులుకున్నాను. కొద్ది కాలం క్రితం మా మధ్య ఓ గొడవ జరిగింది. ఆ గొడవ సమయంలోనే మన ట్రయాంగిల్ స్టోరీని ఒక సినిమాగా తీస్తానని వాడితో ఒకరోజు అన్నందుకు నాకు నరకం అంటే ఏంటో చూపించాడు. వాడి పిల్లలను కూడా నేనే దగ్గరుండి పెంచాను. నెంబర్ 1 డైరెక్టర్ కావడంతో నన్ను అడ్డు తొలగించాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు నాకు 54 ఏళ్ళు, పెళ్లి కూడా చేసుకోలేదు, సింగిల్గానే ఉంటున్నాను. వాడిని నేను ఏ విషయంలోనూ డిస్టర్బ్ చేయలేదు. కానీ ఈ రహస్యాలన్నింటినీ కూడా అందరికీ చెప్పాననుకొని చెప్తాను అనుకుని నన్ను టార్చర్ చేస్తున్నాడు. ఇదంతా మా ముగ్గురి మధ్య జరిగింది. నేను చనిపోతున్నాను. ఆ తర్వాతైనా రాజమౌళికి లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, అప్పుడు అసలు విషయం తెలుస్తుంది అంటూ ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఓ వీడియో మెసేజ్ను సోషల్ మీడియాలోకి వదిలాడు. ఇక నిజానిజాల్లోకి వెళ్దాం. ఈ వీడియోలో శ్రీనివాసరావు చెప్తున్నట్టుగా అతడికి రాజమౌళికి మధ్య ఫ్రెండ్షిప్ అయితే ఉంది. ఎందుకు ఈ మాటను పక్కాగా చెప్తున్నానంటే ఈ వీడియోతో పాటుగా అతడు రాసిన లేఖ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఆ లేఖలో కీరవాణి, చంద్రశేఖర్ ఏలేటి, చెర్రీ, వల్లి మేడం, రవిచంద్ర అంటూ ఒకరికి నలుగురు ఐదుగురు పేర్లను రాసి మరీ వారి ఫోన్ నెంబర్లను కూడా వారి పేర్ల పక్కనే రాసి మరీ కావాలంటే వాళ్ళకు ఫోన్ చేసి కనుక్కోండి, మా ఇద్దరి మధ్య ఎంతకాలంగా స్నేహం ఉందో అన్నది కనుక్కోండి, మా ఇద్దరి స్నేహబంధం గురించి వీళ్ళకే కాదు సినీ ఇండస్ట్రీలోని చాలామందికి తెలుసంటూ ఈ శ్రీనివాసరావు పక్కాగా చెప్తున్నారు. అంతేకాదు, యమదొంగ సినిమాలో నా పేరు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా rajamouli వేశాడు, యు శ్రీనివాసరావు 1234 అని టైటిల్ కార్డ్స్లో పేరు పడుతుంది, కావాలంటే చెక్ చేసుకోండి అని కూడా సవాల్ విసిరాడు. ఈయన చెప్పింది నిజమా కాదా అని క్రాస్ చెక్ చేసిన లక్షలాది మందిలో నేను కూడా ఒకడిని. ఎస్, సరిగ్గా 7 నిమిషాల 8 సెకండ్ల వద్ద యమదొంగ సినిమా టైటిల్ కార్డ్స్లో ఈయన పేరు పడుతుంది. సో ఈయన చెప్తున్నట్టుగా రాజమౌళికి శ్రీనివాసరావుకు మధ్య ఫ్రెండ్షిప్ అయితే ఉంది. ఈయన చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి. Rama గారిని rajamouli గారు ముందుగా ఇష్టపడ్డారు, ప్రేమించారు. అంతేకాదు ఈ శ్రీనివాసరావు కూడా Rama గారిని ఇష్టపడ్డారట. కొద్ది రోజుల తర్వాత అంతా కలిసి కూర్చొని మాట్లాడుకుని ఎవరు సాక్రిఫైస్ చేసుకోవాలన్నది నిర్ణయించుకున్నామంటున్నాడు ఈ శ్రీనివాసరావు. అంటే Rama గారిని ఎవరు పెళ్లి చేసుకోవాలన్నది వీళ్ళిద్దరిలో ఒకరు డిసైడ్ చేసుకుంటే వాళ్లదే ఫైనల్ నిర్ణయం అన్నట్టుగా ఉంది ఈయన వెర్షన్. అంటే మధ్యలో Rama గారి అభిప్రాయం మాట ఏమిటి? అసలు ఫైనల్ నిర్ణయం తీసుకోవాల్సింది ఆమె కదా. ఈ వీడియోలో ఈ శ్రీనివాసరావు చెప్తున్న ఆరోపణల్లో నిజమెంత అన్నది తెలాలంటే ముందుగా Rama గారి బ్యాక్గ్రౌండ్ గురించి కూడా కాస్త తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి చాలామందికి ఇప్పటికీ తెలియని విషయం ఏంటంటే Rama గారికి rajamouli గారు రెండో భర్త. ఎస్, Rama గారికి అంతకు 10 ఏళ్ల క్రితమే ఓ వ్యక్తితో పెళ్ళయింది. ఆ వ్యక్తికి Rama గారికి కలిగిన సంతానమే ఎస్ఎస్ కార్తికేయ. ఈ కార్తికేయ పుట్టింది 1991 సంవత్సరం నవంబర్ 22వ తారీఖున. అంటే Rama గారికి 1990లోనే పెళ్లి అయి ఉంటుంది. అయితే Rama గారి గురించి ఎంతగా సెర్చ్ చేసినా, ఎన్ని విధాలుగా ఆరా తీసినా ఒక్క విషయం మాత్రం అస్సలు తెలియడం లేదు. ఆమె మొదటి భర్త ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయనతో Rama గారికి ఎందుకు విభేదాలు వచ్చాయి, మొదటి భర్తతో Rama గారు ఎందుకు విడాకులు తీసుకున్నారు అన్న వివరాలు మాత్రం ఎంత వెతికినా కూడా కనిపించట్లేదు. అప్పుడెప్పుడో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ గార్ల కాలం నాటి వ్యవహారాలను తెలుసుకోవడమైనా కాస్త ఈజీ, కానీ Rama గారి మొదటి భర్త ఎవరు అన్నది తెలుసుకోవడం మాత్రం చాలా చాలా కష్టంగా మారింది. ఆయన ఒక సంగీత కళాకారుడని, Rama గారిని బాగా వేధించేవాడని, తాగి వచ్చి తీవ్రంగా భార్యను హింసించేవాడని, అతడు పెట్టే బాధలు భరించలేక కీరవాణి గారే అతడితో Rama గారికి విడాకులు ఇప్పించారన్న 4 లైన్లు మాత్రం కొన్ని చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. కానీ వాటిల్లో నిజమెంత అన్నది మాత్రం క్లారిటీ లేదు. మీడియాకు ఈ విషయం తెలియదా, లేక మీడియాలో అసలు ఈ వివరాలనే లేకుండా rajamouli గారి ఫ్యామిలీ చేసిందా అన్నది మాత్రం కాస్త అనుమానంగానే ఉంది.
సరే, ఆయన వివరాలు ఇప్పుడు తెలియకపోయినంత మాత్రాన వచ్చే నష్టం లేదులే. కానీ మొత్తానికైతే 1990లో పెళ్ళైతే పెళ్ళైన ఏడాదికే కార్తికేయ జన్మించాడు. ఆ తర్వాత 2-3 ఏళ్లకే విడాకులయ్యాయి. ఆ తర్వాతే rajamouli గారితో Rama గారికి పరిచయం ఏర్పడింది. కీరవాణి గారి భార్య శ్రీవల్లి గారు, ఈ Rama గారు సొంత అక్కా చెల్లెలు. తరచూ అక్క ఇంటికి వెళ్లే అలవాటు ఉన్న Rama గారికి అప్పట్లో ఉమ్మడి కుటుంబంలోనే పెరిగిన rajamouli గారితో పరిచయం ఏర్పడింది. సినిమాల్లో ట్రై చేస్తున్నప్పుడే స్టూడెంట్ నెంబర్ 1 సినిమా కూడా రిలీజ్ కాకముందే Rama గారితో rajamouli గారికి పెళ్ళైంది. అప్పుడు కార్తికేయకు కరెక్ట్గా 10 ఏళ్ల వయసు. అంటే కార్తికేయకు ఊహ తెలిసిన వయసులోనే rajamouli గారు Rama గారు పెళ్లి చేసుకున్నారన్నమాట. Rajamouli Rama rajamouli గారుల గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే rajamouli కంటే Rama గారే వయసులో పెద్ద. అవును, మీరు వినది నిజమే. Rajamouli గారికి ఇప్పుడు సరిగ్గా 51 ఏళ్ల వయసు అయితే Rama rajamouli గారికి ప్రస్తుతం 55 ఏళ్ళు. అంటే వీరిద్దరి మధ్య వయసులో సరిగ్గా 4 ఏళ్ల గ్యాప్ ఉందన్నమాట. పెళ్లి తర్వాత ఎందుకో ఏమో కానీ పిల్లల విషయంలో మాత్రం వీరిద్దరూ కలిసే ఓ నిర్ణయం తీసుకున్నారు. పిల్లలు వద్దని ఫిక్స్ అయ్యారు. ఓ అమ్మాయిని దత్తత తీసుకున్నారు. ఆ అమ్మాయి పేరే మయూఖ. ఆ అమ్మాయికి కూడా ఇప్పుడు దాదాపుగా 24 ఏళ్ల వయసు ఉండొచ్చు. కృష్ణ గారికి, విజయ నిర్మల గారికి కూడా పెళ్లి తర్వాత సంతానం లేదు. మళ్ళీ పిల్లలు పుడితే ఇప్పటికే ఉన్న పిల్లలపై ప్రేమ తగ్గిపోవచ్చు, లేదా గొడవలు రావచ్చు, లేదా ఇంకా భవిష్యత్తులో ఏమైనా ఆస్తుల విషయాల్లో తేడాలు రావచ్చు. అవేమీ వద్దు అనుకునే ఆనాడు కృష్ణ గారు, విజయ నిర్మల గారు ప్రేమ పెళ్లి చేసుకున్నా పిల్లలను మాత్రం కనలేదు. బహుశా rajamouli, Rama rajamouli గారు కూడా ఈ విధంగానే ఆలోచించారేమో. ఆ విషయాన్ని పక్కన పెడితే ఓ స్త్రీ, అందులోనూ వయసులో పెద్ద, అందులోనూ ఓసారి పెళ్ళయింది, విడాకులు కూడా అయ్యాయి, 10 ఏళ్ల వయసున్న పిల్లాడు కూడా ఉన్నాడు. భర్త అనే తోడు లేకుండా ఒంటరిగా ఓ పిల్లాడిని 10 ఏళ్ల పాటు పెంచడం అంటే మామూలు విషయం కాదు. ఎన్నో అనుభవాలు, ఎన్నో అవమానాలు Rama rajamouli గారికి ఎదురయ్యే ఉంటాయి. మానసిక వేదనను అనుభవిస్తూనే కొడుకు భవిష్యత్తు కోసం ఆమె పడిన కష్టాలు ఎన్ని అన్నది ఆమెకి తెలుసు. అలాంటి స్త్రీ రెండోసారి వివాహ బంధంలోకి అడుగు పెట్టాలంటే ఎంతలా ఆలోచిస్తారు? Rama గారికి rajamouli గారికి ముందే పరిచయం ఉందన్నమాట నిజం. ముందుగా rajamouli గారే తమ ప్రేమను ప్రపోజ్ చేసిన మాట కూడా నిజం. అది కూడా డైరెక్ట్గా పెళ్లి చేసుకుందామా అనే rajamouli గారు ప్రపోజల్ పెట్టారు. ఓ ఏడాది పాటు Rama గారు టైం తీసుకున్నారు. ఆ తర్వాత ఓకే చెప్పారు. ఆ తర్వాతే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. రెండో పెళ్లి విషయంలో అందరూ మహిళలు ఆలోచించినట్టే Rama గారు కూడా ఆలోచించే ఉంటారు. కాబట్టి కాస్త టైం తీసుకుని అయినా సరే కరెక్ట్ వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి అని ఆమె అనుకున్నారు. మొత్తానికి అనుకున్నది సాధించారు. ఇక ఈ srinivasa rao విషయానికి వద్దాం. నా అభిప్రాయం చెప్పాలంటే ఈ వీడియోలో ఇతను చెప్పేది పచ్చి అబద్ధమనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయి ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరితో జీవితాన్ని పంచుకోవాలి అన్నది ఆమె నిర్ణయించుకోలేరా? Rama గారి లాంటి టాలెంటెడ్ పర్సన్కు ఆ మాత్రం తెలివి ఉండదంటారా? Rama గారిని rajamouli గారితో పాటుగా ఈ srinivasa rao కూడా ఇష్టపడి ఉండొచ్చేమో, కానీ Rama గారు మాత్రం rajamouli గారిని తన జీవిత భాగస్వామిగా ఎంచుకున్నారు. అది ఆమె ఛాయిస్. ఆమె అభిప్రాయాన్ని గౌరవించి ఈ srinivasa rao అనే వ్యక్తి పక్కకు తప్పుకోవాల్సిందే పోయి ఇన్నేళ్ల తర్వాత వారి పిల్లలు కూడా పెళ్ళిటికి వచ్చిన తర్వాత ఎప్పుడో 25 ఏళ్ల క్రితం జరిగిన వ్యవహారాన్ని ఇప్పుడు బయటకు తీస్తున్నాడంటే ఏదో హిడెన్ అజెండా ఉండే ఉంటుంది. అదేమిటన్నది పోలీసులు ఎంటర్ అయితే కానీ తెలియదు. పదే పదే నన్ను టార్చర్ చేస్తున్నారు అని ఈ శ్రీనివాసరావు చెప్తున్నాడు. ఎలా వేధించారు? ఫోన్ల ద్వారా భయపెట్టారా? అయితే ఆడియో కాల్స్ ఉంటాయి కదా, ఇంటికొచ్చి కొట్టారా? అయితే సీక్రెట్గా వీడియోలను రికార్డ్ చేయించుకోవచ్చు కదా. ఇలాంటి ప్రూఫ్స్ ఏమీ లేకుండా అతడు చెప్పింది నిజమే అని ఎలా నమ్మాలి? నిజానికి rajamouli గారికి రమా rajamouli గారికి 2001లోనే పెళ్ళైంది. అంటే పెళ్లి జరగడానికంటే ముందు, అంటే 25 ఏళ్ల క్రితమే ఈ తతంగం అంతా జరిగిందన్నది శ్రీనివాసరావు విషయం. ఈయన చెప్తున్న విషయాల్లో అసలు నిజాలు ఉన్నాయా లేక కట్టుకథలు చెప్తున్నాడా అన్నది పక్కన పెడితే, ఇన్నాళ్ళుగా ఈ విషయాన్ని బయటపెట్టని శ్రీనివాసరావు ఇప్పుడే ఎందుకు ఇలా చెప్తున్నాడు అన్నది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. 1-2 సినిమాలు హిట్ అయిన తర్వాత, కాస్త పేరు ప్రఖ్యాతులు సాధించిన తర్వాత ఇలా ఈ వీడియోను చేశాడంటే అర్థం ఉంటుంది. కానీ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కూడా కాదు, దేశమే గర్వించదగిన స్థాయికి వెళ్ళిన తర్వాత ఇలాంటి ఆరోపణలు చేయడానికి ఎలాంటి వాడైనా వెనకడుగు వేస్తాడు. ఇలాంటి ఆరోపణలు rajamouli మీద వస్తే అధికార వర్గాల నుంచి కూడా అసలు సహకారం ఉండదు. పైగా తనకే ఇబ్బందులు వస్తాయని కూడా తనకు తెలుసు కూడా ఎందుకు ఈ శ్రీనివాసరావు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడనేది మాత్రం కాస్త ఆలోచించాల్సిన విషయమే. చూడాలి మరి ఈ శ్రీనివాసరావు గురించి ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో అన్నది. ఇదండి rajamouli ఆయన భార్య రమా rajamouli గురించి శ్రీనివాసరావు అనే వ్యక్తి చేసిన ఆరోపణల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.